మన ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవాలండి. ఇలాంటి వాళ్ళు 16 సంవత్సరాలు రాజమండ్రిని భ్రష్టు పట్టించారు. ఇవాళ మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలో ఈయన ఆదిరెడ్డి అప్పారావు అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీ నుంచి ఎక్స్పెల్ చేశారు. ఆయన బుచ్చయ్య చౌదరి గారికి ఏదో ద్రోహం చేశాడని ఎలక్షన్స్లో. అప్పుడు వచ్చి మా పార్టీలో జాయిన్ అయితే మేం పెట్టిన భిక్ష, ఎమ్మెల్సీ అనేది మేం పెట్టిన భిక్ష. ఆ ఎమ్మెల్సీ తీసుకుని ఎమ్మెల్సీ హోదాలో తెలుగుదేశంలో దూకావు. లేకపోతే అక్కడే నీ చాప్టర్ క్లోజు. మేము ఎమ్మెల్సీ ఇవ్వకపోతే అక్కడే మీ చాప్టర్ క్లోజు. ఇవాళ తీసుకొచ్చి నీతులు చెప్తా ఉన్నాం. ఇవాళ తీసుకొచ్చి మాకు నీతులు చెప్తా ఉన్నాం. ఇవాళ మనం డెవలప్మెంట్ మేం చేసామండి. ఏదో రంగులేసారని చెప్తా ఉన్నారు. రంగులేస్తే మరి ప్రజలు ఏమన్నా అమాయకులా? అక్కడ కంబాల చెరువులో నిన్న నేను అటు వెళ్తూ ఉంటే ట్రాఫిక్ జామ్. అంటే రంగులు చూడడానికి ప్రజలు ఎవరైనా పార్కులకి డబ్బులు పెట్టి 50 రూపాయలు టికెట్ పెట్టి కొనుక్కోవడానికి వెళ్తారా? ఏ రంగులు చూడలేని రంగులా? ఏదన్నా ఉంటే వ్యాపారాలు చేసుకుంటాం, ఇండస్ట్రీలు పెట్టుకుంటాం, ఉన్న తెలివితేటలు మేధస్సు మాకుంది. ఒక్కసారి ముందు వెనక ఆలోచన చేసి మనం ఏదన్నా మాట్లాడితే ఒక గౌరవం తెలుగుదేశం పార్టీకైనా, తెలుగుదేశం పార్టీ పేరు చెప్పైనా తమరికి ఏమన్నా కొన్ని 4-5 ఓట్లు వస్తాయి. అంతే తప్పితే ఏదో తీసుకొచ్చి దుష్ప్రచారం చేద్దామని అంటే కుదరదు. ఇది గుర్తుపెట్టుకోమని తెలియపరుస్తూ నేను అదే చెప్తా ఉన్నానండి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వర్షన్ తీసుకుంటూ ఉంటారు. బాబు జగన్ పార్టీయా? బాబు జగన్, బాబు ఎవరు? జగన్. అసలు మాకేం సంబంధం? అసలు మాకేం సంబంధం? మేము కొట్లాడేదే, నేను ఇందాక ఒకటే మాట చెప్పా, మేము ఒక్కళ్ళమే వాళ్ళందరూ ఒకటే అని చెప్తా ఉన్నా. ఇప్పుడు డైలాగులు ఎన్నైనా కొట్టచ్చు, సినిమా డైలాగులు. ఇప్పుడు ఆయన ఏదో త్రివిక్రమ్ గారు ఏదో చెప్తాడు చూసారా, జేబులో చేతులు పెట్టుకుని అలా చూడకుండా వెళ్ళిపోతున్నానని, అలా డైలాగులు ఎన్నైనా చెప్పచ్చు. ఇప్పుడు నిన్న మోడీ గారు ఆంధ్రప్రదేశ్ సాక్షిగా వీళ్ళు ముగ్గురు కలిశారు కదా, మరి మోడీ గారి నోట్లోంచి అయినా ప్రత్యేక హోదా ఇస్తామని ఏదన్నా చెప్తే ప్రజలు ఏదన్నా పోనీ ఓహో నిజం కాబోలని ఆలోచన చేయొచ్చు. పోనీ మోడీ గారు చెప్పలేదు సరేనండి, ఈ చంద్రబాబు నాయుడు గారైనా అడగాలి కదా, మోడీ గారు పక్కన ఉన్నాడు, మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి అని రెండు చేతులు జోడించి మరి ఆయనైనా అడగాలి కదా. ఎందుకు అడగలా? ఎందుకు అడగలా? కాదు, ఒకటి అడగాలి కదా, కనీసం అడగాలి కదా, ఆయన కూడా అడగలా. మరి మా జగనన్న ఒక గవర్నమెంట్ ప్రోగ్రాంలో విశాఖపట్నంలో జరిగినప్పుడు ఆయన డైరెక్ట్గా అడిగారే, లక్షలాది మంది ప్రజలు సాక్షిగా అడిగారే, మరి ఈయన ఎందుకు అడగట్లా? అంటే మోసం చేయడానికేగా.
పోనీ రూమ్లో ఏం అడిగాడో ఏం చేశాడో ఎవడికి తెలియదు. పోనీ ప్రజల సాక్షిగా అడగాలి కదండి. ఇప్పుడు నేను ఇందాకటి చెప్పా, గతంలో 42 మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్కి బార్గెనింగ్ కెపాసిటీ, ఏదైనా నంబర్ గేమే, అన్డౌటెడ్లీ నంబర్ గేమే. ఇప్పుడు వీళ్ళకి నంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిస్తే నంబర్స్ ఉన్నాయి, అంటే ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశం యాజ్ ఏ హోల్గా. మరి ఆ నంబర్స్ ఉన్నవాడు పెట్టే మనసు లేదు కదా, మనం ఎందుకు నంబర్స్ ఇవ్వాలా అని అడుగుతా ఉన్నా. ఇవాళ 25 ఎంపీలు మన బార్గెనింగ్ కెపాసిటీ తక్కువే. నేనే పార్లమెంట్లో చెప్పా, మోడీ గారు ఉంటుండగా చెప్పా, Andhra Pradesh is being considered as minorities of the country. మాది 25 మంది ఎంపీలు ఉన్నామని మమ్మల్ని చిన్న చూపు చూడొద్దు. మరి ఇదే పోరాటం అండి. వాళ్ళకి నంబర్స్ ఉన్నాయి, వాళ్ళు చేసింది. ఇప్పుడు వాళ్ళకి మనం మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు సజావుగా బిజినెస్ జరిగిపోతుంది పార్లమెంట్లో. ఇప్పుడు మనము కొట్లాడేది కొట్లాడుతూనే ఉన్నాం, అది ఒక్కసారి గమనించగలరని కోరుతున్నా. అదే నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఆ మాత్రం ప్రసన్నం చేసుకోకపోతే మోడీ గారు ఆయన్ని తిట్టిన తిట్లకి మోడీ గారు ఎడంకాలెట్టి తంతాడు. టెర్రరిస్ట్ అన్నాడు, who is he అన్నాడు, ఆయనకి భార్య లేదన్నాడు, పిల్లల విలువ తెలియదు, కుటుంబ విలువలు తెలియదు అని ఎన్ని దుర్భాషలు ఆడాలో అన్ని దుర్భాషలు ఆడేశాడు. మరి ప్రజల సాక్షిగా ఆయన ఏది మాట్లాడకపోతే మరి మోడీ గారు ఆయన్ని కొంచెం ఎందుకైనా మెత్తబడుతుందా? మెత్తబడదు కదా. ఇంకా అదే ప్రసంగాలు పెట్టుకున్నాడు, అదే పొగడ్తలు పెట్టుకున్నాడు. ఆయన ఇలాంటి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తుల్ని ఆయన 100 మందిని చూసి ఉంటాడు ఇప్పుడు దాకా.
Please subscribe Dot News.